మనం కొత్తగా మన ట్రాక్టర్కి పంప్ ఒకటి ఫిట్ చేయించామండి. దానికి సంబంధించి ట్రైల్ వేస్తున్నాం ఈరోజు. ఎందుకంటే మనం బయట చాలా చోట్ల కౌలుకి తీసుకుంటున్నాము. అక్కడ నీటి వ్యవస్థ సరిగా లేనందున చాలా ఇబ్బంది పడుతున్నాము. వాళ్ళని వీళ్ళని రెంట్కి అడుగుతూ ఉంటే మనకు అవసరమైన టైంలో వాళ్ళకి ఖాళీ లేక మనకి ఒక్కోసారి తీసుకున్న చేను కూడా సరైన టైంలో తడి పెట్టలేక ఎండిపోతుంది. ఇక అందుకని మనం సొంతంగా చేయించుకున్నాం. ఇది ఇది ఒక ట్రైల్ వేసామండి, బాగా సక్సెస్ అయింది. సో ఈసారి నుంచి మనం ఎక్కడ మనం కౌలుకి ఆల్రెడీ రెండు మూడు చోట్ల తీసుకున్నాము. వాటిని మనం అక్కడ చక్కగా ఈ విధంగా మనం తీసుకున్న పచ్చగడ్డికి మనం తడి అనేది ఇవ్వటం జరుగుతుంది. మా ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ ధన్యవాదాలు. మీ ఆదరాభిమానులు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాము. తెలియని వాళ్ళకి ఎవరికైనా ఉంటే మన ఛానల్ గురించి తెలియజేసి సబ్స్క్రిప్షన్ పెంచండి. మనకి తెలిసిన అంటే కొత్తగా మనం ఏదైనా సబ్జెక్ట్స్ చేస్తే ఆ సబ్జెక్ట్ గురించి నేను తప్పకుండా వీడియో అయితే పెడతానండి. Thank you, thank you one and all అండి.